హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారైతే సద్దుల బతుకమ్మ రోజు సరస్వతీ దేవత అవతారంలో అయితే దర్శనమిచ్చారు. మా దగ్గర అయితే సోమవారం రోజు అయితే బతుకమ్మను చేసుకున్నామన్నమాట. చాలా కన్ఫ్యూజ్ అయ్యారు, మంగళవారమా సోమవారమా అనేసి. మేము మాత్రం సోమవారం రోజు సద్దుల బతుకమ్మ చేసుకున్నాము. నేనైతే సద్దుల బతుకమ్మకు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఫస్ట్ బతుకమ్మకి అయితే రాలేదనమాట, ఎంగిలి బతుకమ్మకి అమ్మ వాళ్ళు పేర్చలేదని సద్దుల బతుకమ్మకి అయితే వచ్చాను. ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పండగ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి కంపల్సరీగా వస్తాము. ఇప్పుడు బతుకమ్మ పండగ అంటే పూలు కొనుక్కొచ్చి బతుకమ్మను పేర్చడం, కానీ ఒకప్పుడు బతుకమ్మ పండగ అంటే నాన్నతో పాటు పొద్దుగాల బస్తా తీసుకొని పూల కోసం వెళ్ళేదన్నమాట. ఆ రోజులైతే చాలా అంటే చాలా బాగుండేవి. అప్పుడు తెలంగాణ రాష్ట్రం కూడా రాలేదు కదా, దసరాకు కూడా ఇన్ని రోజులు హాలిడేస్ రాకపోయేదన్నమాట. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చి కూడా పువ్వు అనేది కలెక్షన్ చేసేది. టేక్ పువ్వు అంతా కూడబెట్టేదనమాట బతుకమ్మను పెద్దగా చేయడం కోసము. అసలు ఈ బ బంతి పువ్వుని బతుకమ్మలు పెట్టడం అనేది తెలియదనమాట. చాలా అంటే చాలా బాగుండే ఆ రోజులు. పెళ్ళయింది, అమ్మాయి లైఫ్ అయితే చాలా మారిపోతుంది కదా. పెళ్ళైన తర్వాత పువ్వుకు వెళ్ళడం అనేది తెలియదు. ఇంట్లో ఇల్లు, సంసారం, పిల్లలు, ఇక్కడి నుంచి అక్కడికి పండగకి వెళ్ళడం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇదే అనమాట. కానీ ఎంత కష్టం ఉన్నా, ఎంత బాధ ఉన్నా, మనకి ఏదున్నా కానీ బతుకమ్మ పండగకు మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనే ఆ సంతోషం వేరనమాట. ఖాళీ ఉన్న ప్రతి ఒక్కరు ఆడపిల్లలు అనమాట వస్తారు బతుకమ్మ పండగకి. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే ఈరోజు అమ్మవారి నవరాత్రులో భాగంగా ఈరోజైతే అమ్మవారు సరస్వతి దేవత అవతారంలో కూడా దర్శనమిచ్చారు. దసరా అయితే కంప్లీట్ అయిపోయింది కదా, మేము కూడా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి చీరలు వేలంపాటలో సరస్వతి దేవత అమ్మవారి చీర అయితే తీసుకున్నామన్నమాట. అమ్మమ్మ అయితే మీ అందరికీ వినిపించడం కోసం చాలా అయితే చాలా పాటలు పాడింది. ఎలా అయిందో తెలియదు, చిన్న మిస్టేక్ అయి ఫోన్లో అయితే వీడియోస్ డిలీట్ అయిపోయాయి. Thank you all.